కళ్ళు తిరుగుతా ఉంది కదా చూస్తా ఉంటే. Hi, hello, this is yours Manori. Present ఉత్తర కాశీలో ఉన్నామండి. సో భాగీరథి నది ఇది. ఈ నదిని చూస్తా ఉంటే దగ్గర నుంచి ఏదో మేము వెళ్ళిపోతున్నట్టుంది. సో ఎస్పెషల్లీ సూపర్ సూపర్ నది పరవళ్ళు తొక్కుతూ ఉంది. ధర్మా, నీకు చూస్తా ఉంటే ఏమనిపిస్తుంది భాగీరథి నది?
కళ్ళు తగ్గుతుంది, ఏదో కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతున్నాయి. అది వెళ్ళి అంత హెవీ వాటర్ అండ్ ఇంకా వర్షం పడితే ఇంకా హెవీగా ఉంటుంది కదా వాటర్. హ్యాపీగా ఉంది కదా చూస్తుంటే. బ్రిడ్జ్ కూడా చాలా బాగా స్ట్రాంగ్గా కట్టారు బ్రిడ్జ్. ఓ బాయ్. <laughs> సో ఇది భాగీరథి నది అండి. రెండు కొండల మధ్య చీల్చుకుంటా వచ్చింది నది. అలాగే ఇది బిగ్గెస్ట్ బ్రిడ్జ్. మనం ఇప్పుడు చూస్తున్నది ఉత్తరకాశీ. ఇక్కడనే టెంపుల్ ఒకటి కట్టారు శివునికి. కొండలు చూడండి ఎంత బాగుందో. వాటర్ చూడండి పరవళ్ళు తొక్కుతూ వస్తుంది. ఓ very good. So నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది భాగీరథి నది చూస్తూ ఉంటే. So thank you so much and this is Manori.